Teenmar మల్లన్నను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. దీనికి గల కారణాలేంటి తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తే తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిన నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ. గత కొంతకాలంగా బీసీ నినాదంతో బహిరంగ సభలు, మీటింగులతో నిరంతరం ఏదో ఒక రకంగా వార్తలలో నిలుస్తున్న వ్యక్తి తీన్మార్ మల్లన్న. కాంగ్రెస్ పార్టీ మల్లన్నకు ఎందుకు షోకాజ్ నోటీస్ ఇచ్చింది అంటే, ఫిబ్రవరి 2వ తేదీన వరంగల్లో జరిగిన ఓ బహిరంగ సభలో ఓ వర్గం పైన అనుచిత వ్యాఖ్యలు చేశాడని, దీనితో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కులగణన పత్రాలను కాల్చివేయడం వలన ఆగ్రహించిన కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ ఫిబ్రవరి 5వ తేదీన షోకాజ్ నోటీస్ ఇచ్చి 12వ తేదీలోపు వివరణ ఇవ్వాలని కోరింది. కానీ ఇప్పటి వరకు మల్లన్న వివరణ ఇవ్వకపోగా రిపీటెడ్గా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని మార్చి 1న సస్పెండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ గమనించాల్సిన ఇంకో విషయం, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా కొత్తగా నియమితులైన మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణలోకి వచ్చిన మరుసటి రోజే ఈ నిర్ణయం పార్టీ తీసుకోవడం. కానీ ఈ పరిణామం పైన కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, పార్టీలో ఉంటూ పార్టీ లైన్ దాటితే క్రమశిక్షణ చర్యలు తప్పవు, సహించేది లేదు, భవిష్యత్తులో ఇలాంటివి ఉపేక్షించము అని అంటున్నారు. కానీ మల్లన్న వాదన మాత్రం పార్టీలో పాలనలో తప్పు జరుగుతుంది, అవన్నీ నాలుగు గోడల మధ్యన అంతర్గతంగా చెప్పినా వినకపోతే నేను సమాజం ముందు బహిరంగంగానే చెప్తాను అని అంటున్నాడు తీన్మార్ మల్లన్న. ఈ రాజకీయ పరిణామం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇవి కాకుండా మీరేమైనా కారణాలు అనుకున్నా కామెంట్ చేయండి. Thank you.